ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. 2026 జనవరి 19 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, dakshinayanam, శశిర ఋతువు, uttarayanam, మాఘమాసం, శుక్లపక్షం తేదీ 2026 జనవరి 19 సోమవారం, శుద్ధ పాడ్యమి, రాత్రి 2:05 వరకు కలదు. ఉత్తరాషాఢ నక్షత్రం పగలు 12:11 వరకు ఉంటుంది. తదుపరి శ్రవణ నక్షత్రం వస్తుంది. సూర్యోదయం 6:35, సూర్యాస్తమయం 5:41. వజ్రయోగం, హింస్తుఘ్నకరణం. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు కలదు. యమగండకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం పగలు 12:30 నుండి 1:14 వరకు కలదు. వర్జ్యం సాయంత్రం 4:30 నుండి 6:04 వరకు కలదు. అమృత ఘడియలు ఉదయం 7:04 వరకు ఉంటుంది. శుభ సమయాలు సాయంత్రం 7 నుండి 8 వరకు ఉంటుంది. ఈరోజు విశేషాలు మరియు తెలుసుకున్నాం. మరిప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కర్మస్థానంపై తీవ్రమైనటువంటి యొక్క గ్రహ ప్రభావం ఉంటుండడం వలన మీరు చేస్తున్నటువంటి యొక్క పని సరైనదే అయినా కానీ ఫలితం ఆలస్యంగా వస్తున్నట్టు మీకు అనిపిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల నుంచి ఒత్తిడి, పనిభారం ఎక్కువగా ఉంటుంది. అయినా ఓపికగా నిలబడితే ఇదే మంచి కాలం మీకు గుర్తింపు అనేది తెస్తుంది. ఉద్యోగ మార్పు ఆలోచన ఉన్నవారు తొందరపడకుండా ఉండాలి. వ్యాపారంలో ఉన్నవారు కొత్త పెట్టుబడులు ఇప్పుడే చేయకపోవడం చాలా మంచిది. పాత కస్టమర్ల ద్వారా లాభం అనేది వస్తుంది. ఆర్థికంగా ఆదాయం ఉన్న ఖర్చులు కూడా సమాంతరంగా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసం కుటుంబంలో మీ మాటకు ఎదురు చెప్పేటువంటి పరిస్థితులు మీకు రావచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా మసులుకుంటూ ఉండాలి. మౌనం అనేది చాలా మంచి పని చేస్తుంది. ఆరోగ్యంగా తలనొప్పి, రక్తపోటు, నిద్రలేమి సమస్యలు బాధించవచ్చు. కాబట్టి తగు జాగ్రత్తగా తేలికైనటువంటి ఒక ఆహారం తీసుకుంటూ ఉండాలి. ఆధ్యాత్మికంగా ఈరోజు మీకు చాలా మంచి రక్షణ అనేది మీకు కలగగలదు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిహారం హనుమాన్ చాలీసా పారాయణం మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చెయ్యండి. మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చురుకుదనంగా ఎక్కువగా ఉంటుంది. గతంలో మీరు చేసిన శ్రమకు సంబంధించిన ఫలితాలు ఇప్పుడిప్పుడే కనిపించడం మొదలవుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి మాట, మెచ్చుకోలు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. బదిలీ లేదా బాధ్యతల మార్పు ఉంటే అది చివరకు మీకే మేలు అనేది చేస్తుంది. వ్యాపారంలో స్థిరత్వం కనిపిస్తుంది. ముఖ్యంగా ఆహారం, బంగారం, భూమి, ఫైనాన్స్ రంగాల వారికి లాభ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ విలాసాలకు ఖర్చు పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో పెద్దల మాటకు విలువను ఇవ్వటం వలన భవిష్యత్తులో మంచి విలువలు మీకు ఏర్పడగలవు. దాంపత్యంలో పరస్పర అవగాహన మీకు పెరగగలదు. గత విభేదాలు తగ్గే అవకాశం మీకు కలిగి ఉంటుంది. ఆరోగ్యపరంగా కొద్దిగా నలసటగా ఉంటుంది. తగు జాగ్రత్త మీరు తీసుకుంటూ ఉండాలి. మరియు విద్యార్థులకు, ఉద్యోగస్తులకు గురువు యొక్క సహకారం అనేది ఎక్కువగా లభించడం వలన అధికమైనటువంటి ధనలాభం అనేది మీకు కలగగలదు. మరి ఈరోజు లక్ష్మీదేవికి దీపారాధన చేసి తెల్లని పూలతో అర్చన చేసి మిఠాయిని తినిపించండి. మిఠాయి నైవేద్యంగా సమర్పించండి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మనసు చాలా చంచలంగా ఉంటుంది. ఒక పని మీద దృష్టి పెట్టడం కష్టం అనిపిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మాటల వల్ల సమస్యలు రావచ్చు. ముఖ్యంగా సహోద్యోగులతో మీరు నిజమే మాట్లాడినా సమయం తప్పితే నష్టం అనేది మీకు కలుగుతుంది. వ్యాపారంలో భాగస్వాములతో స్పష్టత లేకపోతే వివాదాలు అనేటివి తలెత్తవచ్చు. ఆర్థికంగా అప్పులు, బాకీల విషయం ఒత్తిడి మీకు కలిగించవచ్చు. అయినా పరిష్కారం దిశగా అడుగులు మీకు పడతాయి. కుటుంబంలో చిన్న చిన్న మాటల వల్ల పెద్ద సమస్యగా మారేటువంటి గ్రహచారం ఎక్కువగా ఉంది. దాంపత్యంలో అనవసరమైనటువంటి అనుమానాలు పెంచుకోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు లోను కాగలరు. ఆరోగ్యపరంగా నరాల ఒత్తిడి, భుజాలు నొప్పులు అనేటివి కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. మరియు ఆధ్యాత్మికంగా మంత్రజపం మీకు మానసికమైనటువంటి స్థిరత్వాన్ని మీకు కలిగిస్తుంది. ఈరోజు పరిహారం విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో భావోద్వేగాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పని కన్నా మనసు భారంగా ఉంటుంది. మరియు బాధ్యతలు ఎక్కువగా ఉన్నందువల్ల కొద్దిగా అధికమైనటువంటి చికాకులకు గురి అవుతూ ఉంటారు. వ్యాపారంలో నెమ్మదిగా కానీ స్థిరంగా లాభం అనేది మీకు వస్తుంది. ఆర్థికంగా కుటుంబ ఖర్చులు పెరగగలవు. ముఖ్యంగా తల్లి లేదా గృహ సంబంధ విషయాలు కుటుంబంలో మీపై ఆధారపడేవారు ఎక్కువగా ఉంటారు. దాంపత్యంలో మీ భావాలను స్పష్టంగా చెప్పకపోతే అపార్థాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా జీర్ణ సమస్యలు ఎక్కువగా ఉండవచ్చు. తగు జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మరియు ఈరోజు ఆధ్యాత్మికంగా శివధ్యానం లేదా దేవి ఉపాసన పారాయణం చేసుకోవడం వలన మానసికమైనటువంటి శాంతిని మీకు ఇస్తుంది. శివునికి అభిషేకం, పాలు సమర్పించడం వలన మంచి ఫలితాలు మీకు ఈరోజు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కర్మస్థానంపై ఉన్నటువంటి గ్రహ ప్రభావం వల్ల మీరు చేసేటువంటి పని కనిపించకపోయినా లోపలే పునాది అనేది బలపడుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారులతో భావభేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మీ మాట తీరులో గర్వం కనిపిస్తే సమస్యలు ఎక్కువగా పెరుగుతాయి. కాస్త వినయం చూపితే గనక అదే వ్యక్తులు మీకు అండగా నిలుస్తారు. మీ యొక్క పనిని మీరు చేసి పెట్టండి అవకాశం అనేది మీకు లభిస్తుంది. తొందరపడి తీసుకున్నటువంటి నిర్ణయాలు నష్టాన్ని కలిగిస్తాయి. ఈరోజు ఆర్థికంగా ఆదాయం ఉన్న ఖర్చులు కూడా మీకు ఎక్కువగా పెరిగి ఉన్నాయి. ఇలాంటి సమయాలలో వినయం, విధేయతలు చాలా మీకు కావాలి. మరియు దాంపత్య విషయంలో, కుటుంబ విషయంలో మాటకు విలువ ఉన్నా కానీ మంచి విభేదాలు అనేటివి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రతి వారితోటి మీరు కలిసిమెలిసి ఉంటూ ఆనందంగా ఉండాలి. మీ యొక్క భావాలను, వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయ భేదాలను తగ్గించుకొని మాట్లాడటం వలన మంచి ఫలితాలు రాగలవు. ఆరోగ్యపరంగా కళ్ళ సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉండవచ్చు కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. వాటికి తగిన ఆయుర్వేదం తీసుకోవడం మంచి ఫలితాలను మీకు ఇస్తుంది. ఆధ్యాత్మిక పరంగా ఈరోజు సూర్య ఉపాసన, ఆదిత్య హృదయం మీలోని ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువగా పెంచుతుంది. సూర్యుడికి అఘమర్షణ జలాన్ని అనగా గంగా జలాన్ని సమర్పించి గోధుమలు దానం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆలోచనలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. ఉద్యోగంలో మీరు చేసేటువంటి చిన్న పొరపాటుకే పెద్దగా స్పందించేటువంటి పరిస్థితి రావచ్చు. మీరు ఎంత నిశ్చింతగా ఉన్నా పని చేస్తారు, అంతగా మీ మీద భారం అనేది పెరుగుతుంది ఈరోజు. అయినా కానీ ఇది భవిష్యత్తులో మంచి స్థానం అనేది తీసుకొస్తుంది మీకు. వ్యాపారంలో ఉన్నవారికి లెక్కల విషయంలో స్పష్టత అనేది రావాలి. పన్నులు, డాక్యుమెంట్లు, ఒప్పందాలు జాగ్రత్తగా చూసుకోవడం వలన మీకు అధికమైనటువంటి బాధలు అనేటివి తగ్గుతాయి. ఆర్థికంగా ఆదాయం స్థిరంగా ఉన్న అనుకోని వైద్య ఖర్చులు లేదా ఇంటి అవసరాలకు ఖర్చులు అనేటివి రాగలవు. మరియు దాంపత్యంలో చిన్న చిన్న విషయాలు తలెత్తినా కానీ అవి మధ్యాహ్నం వరకు సర్దుకుంటాయి. ఆరోగ్యపరంగా జీర్ణ సమస్యలు, తలనొప్పి అనేటువంటి సమస్యలు బాధించవచ్చు కాబట్టి తగు జాగ్రత్తగా తీసుకోవడం చాలా మంచిది. ఆధ్యాత్మికంగా దుర్గాదేవి జపం మీకు అంతర్గత శక్తిని ఇస్తుంది. జపించి ఆకుపచ్చ పుష్పాలు, కూరగాయలు బ్రాహ్మణులకు దానం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వ్యవహారములో ఒప్పందాలు, పరస్పర వ్యవహారాలపై ఎక్కువ ప్రభావం మీకు చూపుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి సహోద్యోగుల సహకారం అవసరం. ఒంటరిగా అన్ని పనులు చేయాలని ప్రయత్నిస్తే ఒత్తిడి పెరుగుతుంది. మీ మాటల శైలి ఈ రోజున చాలా కీలకంగా మారుతుంది. సాఫ్ట్గా మాట్లాడితే పనులు సులభంగా తీరిపోతాయి. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు, భాగస్వామ్యాలపై చర్చలు మీకు రాగలవు. కానీ ప్రతి మాటను రాతపూర్వకంగా తీసుకోవడం చాలా అవసరం. ఆర్థికంగా ఆదాయం, ఖర్చులు సమతుల్యంగా ఉంటాయి. అయితే అలంకరణలు, వాహనాలు, గృహ వస్తువులపై ఖర్చులు అనేటివి ఎక్కువగా మీరు పెడతారు. కుటుంబంలో శాంతి అనేది ఉంటుంది. కానీ మీరందరినీ సంతృప్తిపరిచే ప్రయత్నంలో మీ అవసరాలను పక్కన పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీ యొక్క అవసరాలను చూసుకుంటూ మిగతా వారి పని అనేది చేసుకుంటే కనుక మంచిగా ఉంటుంది. ఆరోగ్యపరంగా నడుము సమస్యలు మీకు రావచ్చు కాబట్టి తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఆధ్యాత్మికంగా లక్ష్మీ విష్ణు ఉపాసన అనేది మీకు మానసికమైనటువంటి సమతుల్యతను ఇస్తుంది. ఈరోజు పరిహారం లక్ష్మీదేవికి తెల్లని పుష్పాలతో అర్చన చేసి వెండి నాణెం లేదా బియ్యం దానం చేయండి. అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అంతర్గత మార్పులు జరిగే రోజు. మీరు బయటికి శాంతంగా కనిపించిన లోపల అనేక రకాలుగా ఆలోచనలు, నిర్ణయాల తుఫాన్ అనేది మీ గుండెల్లో నిలిచి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి రహస్య శత్రువులు లేదా వెనుక మాటలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రణాళికలను అందరితో పంచుకోండి. వ్యాపారంలో ఉన్నవారికి అకస్మాత్తుగా లాభాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అదే సమయంలో నష్టం కూడా కలగవచ్చు. చాలా జాగ్రత్త అవసరం. ఆర్థికంగా పాత బాకీలు వసూలయ్యేటువంటి సూచనలు మీకు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో మాటలతో కాకుండా మౌనంతో సమస్యలు పరిష్కరించుకోండి. దాంపత్యంలో అనుమానాలు పెరిగితే బంధం అనేది దెబ్బతింటుంది. కాబట్టి నమ్మకం అనేది ఒకరి మీద ఒకరికి ఉండి అన్యోన్యమైనటువంటి యొక్క దాంపత్య జీవనం గడపగలరు. మరియు ఆరోగ్యపరంగా వేడి అనేటువంటి యొక్క సమస్య వలన తలనొప్పి అనేది వస్తుంది. కాబట్టి తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఆధ్యాత్మికంగా శివశక్తి ఉపాసన అనేది మీకు రక్షణగా ఉంటుంది. ఈరోజు పరిష్కారం సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చెయ్యండి. భైరవుడి దగ్గర దీపం వెలిగించండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్, కొత్త బాధ్యతలు లేదా మంచి అవకాశాల గురించి చర్చలు జరుగుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి విస్తరణ ఆలోచనలు సఫలమవుతాయి. ముఖ్యంగా విదేశీ సంబంధాలు ఉన్న వ్యాపారాలకు లాభం అనేది కలుగుతుంది. ఆర్థికంగా ఆదాయం పెరుగుతుంది. కానీ దానితో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. ధార్మిక విషయాలపై ఖర్చు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో ఆనందకర వాతావరణం నెలకొని ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం మీకు మంచిగా పుష్కలంగా లభిస్తుంది. దాంపత్యంలో అన్యోన్యత పెరుగుతుంది. వివాహం కాని వారికి శుభ సూచనలు మీకు కలిగిస్తాయి. ఆరోగ్యంగా నడుము, తొడల నొప్పులు సమస్య అనేది మిమ్మల్ని బాధిస్తుంది. కాబట్టి ఆ యొక్క విషయాలలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మికంగా ధర్మం వైపు మీ మనసు మళ్ళుతుంది కాబట్టి ధర్మాన్ని రక్షిస్తూ ఉండండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. పరిహారం పసుపు లేదా శనగపప్పు దానం చేసి గురుధ్యానం చేసుకోండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శ్రమ, బాధ్యతలు, క్రమశిక్షణను పరీక్షించే రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి పని భారం ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి ఒత్తిడి ఉన్న మీరు నిలబడి చూపించే స్థైర్యం భవిష్యత్తులో మంచి ఫలితం ఇస్తుంది. వ్యాపారంలో నెమ్మదిగా కానీ స్థిరంగా లాభాలు వస్తాయి. తొందరగా ఫలితం కావాలని ఆశపడితే అది మీకు అనర్థంగా మారుతుంది. ఆర్థికంగా పొదుపు చాలా అవసరం. లేకపోతే తర్వాత ఇబ్బందులు పడవలసి వస్తుంది. కుటుంబంలో మీ మీద ఆధారపడేవారు ఎక్కువ ఉంటారు కాబట్టి దానికి గురించి మీరు బాధ్యత వహిస్తూ ఉండాలి.
మీరు కాస్త సమయం కేటాయిస్తే ధనలాభం అనేది మీకు కలగగలదు. ఆరోగ్యపరంగా కీళ్ల నొప్పులు, ఎముకల సమస్య లాంటివి మిమ్మల్ని బాధించవచ్చు. కాబట్టి తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆధ్యాత్మికంగా శని ఉపాసన మీకు ధైర్యాన్ని ఇస్తుంది. శనిదేవుడికి నల్ల నువ్వులు, నువ్వుల నూనెతో అర్చన చేసి పేదలకు ఈరోజు భోజనం పెట్టండి. మంచి ఫలితాలు మీకు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క ఆలోచనలు భవిష్యత్తుపై ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మార్పులు అనేటివి రావచ్చు. మొదట భయంగా అనిపించినా అవే మీకు మేలు చేస్తాయి. టెక్నాలజీ, కమ్యూనికేషన్, సోషల్ రంగాలలో ఉన్నవారికి మంచి గుర్తింపు వచ్చేటువంటి గ్రహచార స్థితి కలదు. వ్యాపారంలో వినూత్నమైనటువంటి ఆలోచనలు లాభాన్ని మీకు ఇస్తాయి. కానీ నమ్మకమైనటువంటి వారితోనే కలిసి మీరు పనిచేయటం వలన ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. దాంపత్యంలో స్వేచ్ఛా గౌరవం మీకు లభించగలవు. ఆరోగ్యపరంగా రక్త ప్రసరణ, మోకాళ్ల సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు ఆధ్యాత్మికంగా సేవాభావం మీకు పెరగటం వలన సంఘంలో గౌరవం అనేది మీకు లభించగలదు. ఈరోజు పరిహారం హనుమాన్ చాలీసా పారాయణం లేదా శని స్తోత్ర పారాయణం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంగా ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమైన రోజు. మీ అంతర్గత స్వరం బలంగా పనిచేస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మీ నిజాయితీ గుర్తింపు అనేది లభిస్తుంది. లాభాలు ఉన్న భావోద్వేగాల వల్ల తప్పు నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాస్త జాగ్రత్త అవసరం. ఆర్థికంగా ధనం చేతిలో ఉన్నా కానీ అది కొద్దిగా ఖర్చు అయ్యేటువంటి స్థితిలో ఉంటుంది. కుటుంబంలో శుభవార్తలు, దాంపత్యంలో ప్రేమ, త్యాగభావం ఎక్కువగా పెరిగి ఉంటుంది. ఆరోగ్యపరంగా నిద్రలేమి, నీటి లోపం సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. కాబట్టి తగు జాగ్రత్తలు మీరు తీసుకోండి. విద్యార్థులకు కళలు, సంగీతం, ఆధ్యాత్మిక విద్యలలో మంచి ప్రగతి అనేది మీకు లభించగలదు. ఆధ్యాత్మికంగా భగవంతుని మీద నమ్మకం మరింత మీకు బలపడుతుంది. దానివల్ల మంచి ఫలితాలు మీకు రాగలవు. ఈరోజు పరిష్కారం విష్ణు లేదా గురు యొక్క పూజ చేసి పేదలకు అన్నదానం చెయ్యండి. మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. విశేషంగా ఈ రోజు నుండి మాఘ స్నానాలు ప్రారంభం కావున ఈరోజు శివునికి అభిషేకం అంటే 19వ తేదీ రోజు శివునికి అభిషేకం చేసుకొని బిల్వదళాలతో అర్చన చేసుకొని బ్రాహ్మణులకు బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ప్రతిరోజు మాఘస్నానాలు చేస్తూ అమావాస్య వరకు మాఘవ్రతాలు చేస్తూ దీక్ష విరమించి పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం మీరు పొందగలరు. మరియు ఈరోజు మేషం, వృషభం, సింహం, మకరం, కుంభరాశుల వారు శని, చంద్ర, కుజ, కేతుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు, నువ్వులు, బియ్యం దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్.